హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం చూద్దాం దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో. సింపుల్ ప్రాసెస్లో నేను ఫాలో అయ్యే స్టైల్ ఏంటో మీకు చూపిస్తాను. సో ముందుగా ఒక కడాయి తీసుకుని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో వచ్చేసి మనకి ముందుగా వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరీ డీప్ ఫ్రై లాగా చేయొద్దు, జస్ట్ ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ అలా ఒక కొంచెం అంతసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాము. తాలింపులో వచ్చేసి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు ఇవి వేసేసుకొని మనం ఇవి ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. కొంచెం ఆవాలు ఫ్రై అయ్యి చిటపట అంటూ సౌండ్ వచ్చిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసేసుకొని ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తురుముకున్నవి, ఒక ఆనియన్ మీడియం సైజులో ఉన్న ఆనియన్ తురుముకొని అది వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, మిర్చి అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. దీనికోసం మనం సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయల్ని రెడీగా ఉంచుకోవాలి. ఈ ఆనియన్ అవి ఫ్రై అయ్యేలోపు అవి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడంత పసుపు వేసుకొని ఇది కూడా వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. దొండకాయ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇప్పుడే సాల్ట్ వేస్తే ఏమవుతుంది అంటే కొంచెం వాటర్ అనేది వచ్చి దొండకాయలు త్వరగా ఉడుకుతాయి. లేదు అంటే మనకి దొండకాయ ఉడకడానికి టైం తీసుకుంటుంది. జనరల్గానే దొండకాయ కర్రీ అవ్వడానికి చాలాసేపు పడుతుంది.
సో ఇప్పుడు సాల్ట్ వేసేసి మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి ఒక 15-20 మినిట్స్ వదిలేయాలి. దాని తర్వాత ఒకసారి తీసి చూస్తే మనకి కొంచెం బాయిల్ అయినట్టు ఉంటుంది, కొంచెం ఉడుకుతాయి దొండకాయలు. ఇప్పుడు ఈ కొంచెం ఉడికిన దొండకాయల్లో ఒకసారి కలిపేసుకొని మొత్తం దీంట్లో లైట్గా మనకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఒక 50% అలా కుక్ అయిన తర్వాత మనం దీంట్లో కారం వేసుకుంటాము. సో నేను దీనికి ఒక 2 స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం యూజ్ చేసుకోండి. సో కారం వేసేసి నేను దీన్ని ఏమీ కలపకుండా మూత పెట్టేస్తున్నాను. సో కారం అనేది మనకి దొండకాయలతో పాటు ఉడుకుతూ ఉంటుంది. సో ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇప్పుడు కారం కూడా లైట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ముందే కారం వేసి కలిపేస్తే ఏమవుతుంది అంటే అడుగు పట్టేస్తుంది, మొత్తం కర్రీ అనేది మాడిపోతుంది. సో అందుకని ముందు కర్రీ కారం వేసిన తర్వాత కలపకుండా ఉండాలి. ఇప్పుడు ఒకసారి ఉడికాయో లేవో చెక్ చేసుకొని ఇలా ఒకసారి స్పూన్తో ఇలా మెదిపితే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఉడికిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి లైట్గా జీలకర్ర, ధనియా పౌడర్ కొంచెం వేసుకోవాలి. నేను ఒక పావు స్పూన్ అంత వేస్తున్నాను అంతే. ఇది వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇది వేసి ఒకసారి కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది మనకి సపరేట్ అవ్వడం కనిపిస్తుంది కదా. సో ఆయిల్ సపరేట్ అవ్వడం కనిపిస్తుంది అంటే మనకి ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయినట్టే. సో ఈ టైంలో మీకు కావాలంటే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి అలానే ఉంచేసారు అంటే మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. సో ఒకసారి కలిపేసి నేను మూత పెట్టేస్తున్నాను. ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసి చెక్ చేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో 5 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చూడండి మనకి కనిపిస్తుంది ఆయిల్ అనేది కొంచెం కొంచెం సైడ్స్లో పక్కకు వస్తూ ఉంది. సో పైకి వస్తుంది కాబట్టి మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఒకసారి కలిపేసుకొని ఈ టైంలో మనకి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఒక 2 మినిట్స్ అనేది మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అన్నీ సరిపోతే మనకి ఏమీ అవసరం లేదు. సో మీరు చూస్తే చక్కగా బాయిల్ అయింది. ఇంకొంచెం డ్రైగా కావాలి అనుకుంటే ఇంకొక 5 మినిట్స్ అనేది మనం అలా ఉంచుకుంటే డీప్ ఫ్రై లాగా వస్తుంది.
అదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.